అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాల కొరడా ఝళిపించారు. అమెరికాకు అరుదైన ఖనిజాల ఎగుమతులపై చైనా ఆంక్షలు విధించడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన శ్వేత సౌధాధినేత బీజింగ్పై భారీగా అదనపు సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. చైనా దిగుమతులపై అదనంగా 100% సుంకాలు విధిస్తున్నట్లు ట్రూత్ సోషల్ ద్వారా ట్రంప్ ప్రకటించారు. ఈ సుంకాలు నవంబర్ 1 లేదా అంతకుముందే అమల్లోకి రావచ్చన్నారు. వాణిజ్యంపై చైనా అసాధారణంగా వ్యవహరిస్తోందని ట్రూత్ సోషల్లో ట్రంప్ మండిపడ్డారు. చైనా తయారీ వస్తువులు అమెరికాకు ఏ దేశం నుంచి దిగుమతైనా ఈ సుంకాలు వర్తిస్తాయన్నారు. ఈ నిర్ణయం అన్ని దేశాలకు వర్తిస్తుందని, ఇందులో ఎలాంటి మినహాయింపు ఉండబోదని ట్రంప్ స్పష్టం చేశారు. చైనా తీసుకునే తదుపరి చర్యలపై అమెరికా నిర్ణయం ఉంటుందన్నారు. మరోవైపు క్రిటికల్ సాఫ్ట్వేర్ను ఇతర దేశాలతో పంచుకోవడంపై నియంత్రణ విధిస్తున్నట్లు ట్రంప్ చెప్పారు. అమెరికా తయారు చేసే దాదాపు ప్రతి ఉత్పత్తిపైనా భారీగా సుంకాలు విధించాలని బీజింగ్ యోచిస్తోందన్న నివేదికల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ తెలిపారు. ట్రంప్ టారిఫ్ల ప్రకటనతో అమెరికా స్టాక్ మార్కెట్లు కుదేలయ్యాయి. గతంలోనూ అమెరికా, చైనాల మధ్య వాణిజ్య యుద్ధం నడిచింది. ప్రస్తుతం చైనా వస్తువులపై అమెరికా విధించిన 30% సుంకాలు అమల్లో ఉన్నాయి.